India's biggest hyper mart Value Zone Hyper Mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
నేటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాలు డిసెంబర్ ఇరవై వరకు కొనసాగుతాయి. రేపు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని సమావేశాలు జరగవు. అయితే పాత పార్లమెంటు భవనంలో ఉభయ సభల సభ్యుల సమావేశం జరుగుతుంది. రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. దీనికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ హాజరు కానున్నారు. ఇక ఈసారి పార్లమెంటు పదికి పైగా బిల్లులను ప్రభుత్వం సభ ముందుకు తీసుకురానుంది. అందులో వక్ఫ్ బిల్ కీలకం కానుంది. జేపీసీ నివేదిక ఈ వారాంతంలో సభ ముందుకొచ్చాక ప్రభుత్వం బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మరోవైపు ప్రతిపక్షం కూడా వ్యూహాలతో సిద్ధమవుతుంది. కాసేపట్లో ఇండీ కూటమి సమావేశం జరగనుంది. అదాని వ్యవహారం, మణిపూర్ అల్లర్లపై చర్చకు పట్టుబట్టాలని ఇండీ కూటమి యోచిస్తుంది. ఈ రోజు సమావేశంలో దీనిపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ఈ పార్లమెంటు సమావేశాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. ప్రసాద్,
యా ఈ రోజు నుంచి మొత్తం పంతొమ్మిది రోజుల పాటు ఈ పార్లమెంటు శీతాకాల సమావేశాలు జరుగుతాయి. దీనికి సంబంధించి ఇటు అధికార ప్రతిపక్ష కూటములు కూడా సమాయత్తం అవుతున్నాయి. ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే ఇండియా కూటమి చెందినటువంటి ఫ్లోర్ లీడర్స్ అంతా కూడా పార్లమెంటు భవనంలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఏ రకంగా ఈ సమావేశాల్లో ఫ్లోర్ కోఆర్డినేషన్తో ప్రభుత్వాన్ని నిలదీయాలన్న అంశంపై చర్చించి ఒక వ్యూహాన్ని రచించుకునే అవకాశం ఉంది. ప్రధానంగా రెండు అంశాలు, ఒకటి మణిపూర్లో నెలకొన్నటువంటి అశాంతి, కొనసాగుతున్నటువంటి అల్లర్లు, దాంతోపాటు ఇటీవల అదానీ పారిశ్రామికవేత్త అదానీపై అమెరికా చేసినటువంటి నేరారోపణలు, ఈ రెండు అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు. దీంతో పాటు ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి అంశాలకు సంబంధించి తన ఎజెండాను పూర్తి చేసుకునేందుకు కూడా సమాయత్తం అవుతుంది. ప్రధానంగా చాలా కీలకమైనటువంటి బిల్లును వక్ఫ్, ముసల్మాన్ వక్ఫ్ బిల్లుతో పాటు వక్ఫ్ సవరణ బిల్లు కూడా ఈతో పాటు మొత్తం పదహారు బిల్లులను ఈ సమా శీతాకాల సమావేశాల్లో పూర్తి స్థాయిలో ఆమోదింప చేసుకోవాలన్నది ప్రభుత్వం యొక్క ధ్యేయంగా ఉంది. అయినప్పటికీ కూడా ప్రతిపక్ష కూటమిలన్నీ కూడా ప్రభుత్వం యొక్క ఎజెండాని నిలుపుదల చేయాలని చెప్పి, అదేవిధంగా పూర్తి స్థాయిలో చర్చ జరిగేందుకు అవకాశాలని చెప్పి కూడా వారంతా కూడా సమాయత్తం అవుతున్నారు. ప్రధానంగా కొత్తగా ఈసారి ఐదు బిల్లులను ప్రవేశపెట్టబోతుంది ప్రభుత్వం. ఒకటి కోస్టల్ షిప్పింగ్ బిల్లుతో పాటు మర్చెంట్ షిప్పింగ్ బిల్లు, దాంతోపాటు పంజాబ్ కోర్ట్స్ సవరణ బిల్లుతో పాటు రాష్ట్రీయ సహకారి విశ్వవిద్యాలయ బిల్లు, దాంతోపాటు కోస్టల్ మర్చెంట్ బిల్లు, ఈ ఐదు బిల్లును కూడా ఈసారి కొత్తగా బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇకపోతే పౌర విమానయానికి సంబంధించినటువంటి బిల్లు గతంలోనే లోక్సభ ఆమోదించింది. ఈసారి రాజ్యసభకు రానుంది. ఆ రాజ్యసభ కూడా ఆ బిల్లును ఆమోదించేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ ఎజెండా ఈ రకంగా ఉండగా ప్రభుత్వ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్ష కూటమి కూడా సమాయత్తం అవుతుంది. అనేక అంశాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంది. ఇటీవలనే ముగిసినటువంటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఈవీఎం పనితీరుపై ఈవీఎం పనులు పనితీరుపై పెద్ద ఎత్తున విమర్శలు చేయడం జరిగింది. దీనిపై కూడా చర్చించాలన్న అంశంపై కూడా ప్రభుత్వాన్ని నిలదీసేందుకు కూడా ప్రభుత్వ ప్రతిపక్షాలు కూటమి సమాయత్తం అవుతున్నాయి. ఈ మొత్తం శీతాకాల సమావేశాలు చాలా వాడిగా వేడిగా జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఎజెండాను ఒకవైపు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రతిపక్ష కూటమి కూడా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఇకపోతే రాష్ట్రాలకు సంబంధించి, ఉభయ telugu రాష్ట్రాలకు సంబంధించి కూడా అనేక అంశాలు కూడా చర్చకు రానున్నాయి. ముఖ్యంగా విభజన సమస్యలకు సంబంధించి ఇంతవరకు కూడా చాలా జాప్యంగా, చాలా నెమ్మదిగా ఇవన్నీ కూడా అమలవుతున్నాయి. వీటిపై వెంటనే చర్చ జరగాలి. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం గత పదేళ్లుగా నెమ్మదిగా చాలా నింపాదిగా కొనసాగుతుంది. దీనిపై చర్చ జరిగి ఎక్కడ ఏ ఏ లోపం ఉంది, దీనిపై చర్చ జరగాలని చెప్పి అన్ని పక్షాలు కూడా ఇటు టీడీపీ, అధికార టీడీపీతో పాటు ప్రతిపక్ష వైసీపీ, దాంతోపాటు జనసేన పార్టీ, లేకపోతే ఈ పార్టీలన్నీ కూడా విభజన సమస్యలపై పూర్తిగా చర్చించి telugu రాష్ట్రానికి సహాయం చేయాలని చెప్పి కూడా సభాముఖంగా ప్రభుత్వాన్ని అడిగేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నిన్న జరిగినటువంటి అఖిలపక్ష సమావేశంలో జరిగినటువంటి ఫ్లోర్ లీడర్లంతా కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా ఇటు telugu రాష్ట్రాలకు చెందినటువంటి సమస్యతో పాటు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక సమస్యలపై కూడా చర్చించాలని చెప్పి ఇటు ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తున్నాయి. ప్రభుత్వం తన ఎజెండాను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఈ శీతాకాల సమావేశాలు చాలా వాడిగా వేడిగా జరిగే అవకాశం ఉంది. మొత్తం పంతొమ్మిది రోజులు మాత్రమే జరుగుతుంది. కాకపోతే రేపు చాలా కీలకమైనటువంటి అంశం. రేపు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుని దాన్ని పాటిస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి అనేకటువంటి బృహత్తర కార్యక్రమాలు ఏడాది పొడవునా చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించింది. రేపు పాత పార్లమెంటు భవనంలో ఉంటే సెంట్రల్ హాల్లో పదకొండు గంటలకు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ రాజ్యాంగం ఉపోద్ఘాతాన్ని భారతీయులంతా, ప్రపంచంలో ఎక్కడ కూడా ఉన్నటువంటి భారతీయులందరి చేత కూడా ఈ ఉపోద్ఘాన్ని చదివించే కార్యక్రమంతో పూర్తి స్థాయిలో ఈ రో రేపు ఈ ఉత్సవాల కార్యక్రమం ముగుస్తుంది. ఆ తర్వాత ఏడాది పొడవునా కూడా దేశవ్యాప్తంగా పల్లె పల్లెనా కూడా ఈ రాజ్యాంగ యొక్క ప్రాముఖ్యత, దాని ప్రాధాన్యత వాడవాడకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగాన్ని తెలుసుకోవాలనే అంశంపై విస్తృత స్థాయిలో దీనిపై ప్రచారం చేయాలి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి సేవలు, ఆయన యొక్క పాత్ర ఈ రాజ్యాంగ నిర్మాణంలో, దానికి సంబంధించి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఒక పెద్ద ఎత్తున బృహత్తర కార్యక్రమాన్ని ఏడాది పొడవునా కూడా చేపట్టబోతుంది. ఇలాంటి కార్యక్రమం రేపు ప్రారంభం కాబోతుంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా రాజ్యాంగాన్ని ఏ రకంగా మనం అమలు చేసుకున్నాము, దీనికి సంబంధించినటువంటి ఏ రకంగా మనం ముందుకెళ్ళామన్న అంశంపై దీనిపై ఒక ఒక రెండు మూడు పుస్తకాలు కూడా ఇక్కడ విడుదల చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవాలు పురస్కరించుకొని ఆ మేరకు జ్ఞాపకార్థం ఒక నాణ్యాన్ని, అదేవిధంగా పోస్టల్ స్టాంపును కూడా రేపు విడుదల చేయనున్నారు. ఈ రకంగా ఏడాది పొడవునా జరిగేందుకు ఒక కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం సిద్ధం చేసుకుంది. ఈ రకంగా పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈరోజు ప్రారంభం కాబోతున్నాయి. పంతొమ్మిది రోజుల పాటు ఏ రకంగా కొనసాగుతున్నది వేచి చూడాల్సి ఉంది. ఇటు ఇటు ప్రభుత్వం, అదేవిధంగా ప్రతిపక్ష కుటుంబాలు కూడా పూర్తి స్థాయిలో సమాయత్తం అవుతున్నాయి ఈ సమావేశాలకు సంబంధించి.
Right Prasad, thanks for the updates.